నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఉన్న సమాజంలో కాలంలో మనం చూసుకుంటే సోషల్ మీడియా ప్రభావం చాలామంది మీద ఉంది. చాలామంది ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తూ, అలాగే పరీక్షల సమయంలో కూడా మనం చూసుకుంటే చాలామంది ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తూనే చదువుకున్న వారు చాలామంది ఉన్నారు. చాలామంది ఇటీవల కాలంలో ఏ ఒక్క చిన్న సంఘటన జరిగినా సరే కానీ వీడియో మరియు ఫోటోలు అయితే సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తూ చాలామంది ప్రాణాలు కూడా కోల్పోతూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ తగ్గారని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ మీషా అగర్వాల్ ఆత్మహత్య చేసుకుంది. తన ఇరవై ఐదవ పుట్టినరోజుకు రెండు రోజుల ముందు ఉత్తరప్రదేశ్లోని లక్నోలో ఆత్మహత్య చేసుకుంది మిషా. ఆమె మరణానికి సంబంధించిన వివరాలను ఇన్స్టాగ్రామ్లో వెల్లడించిన ఆమె కుటుంబం, మీషా ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్ల సంఖ్య తగ్గడం వల్ల తీవ్రమైన ఒత్తిడి, డిప్రెషన్లో ఉందని ఆమె యొక్క సోదరి ముక్తా అగర్వాల్ అయితే తెలపడం జరిగింది. కాబట్టి ఎవరైతే సోషల్ మీడియా వినియోగిస్తూ ఉన్న వినియోగదారులు ఎవరైతే ఉన్నారో, ఎవరైనా వీడియోలు మరియు ఏదైనా కంటెంట్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళని అదే పనిగా తిట్టడం కానీ లేకపోతే అసభ్యకరంగా మాట్లాడడం వంటివి చేయకండి. చాలామంది స్ట్రాంగ్గా నిలదొక్కుని ముందుకు వెళుతూ ఉంటే మరికొంతమంది మీరు మాట్లాడే మాటలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకోలేక చాలామంది ఫాలోవర్లు తగ్గారని చెప్పేసి, కామెంట్లలో మమ్మల్ని తిట్టారని చెప్పేసి తీవ్రమైన మానసిక ఒత్తిడికి లోనై, డిప్రెషన్కు లోనై ఇలా ఆత్మహత్యలు చేసుకుని చనిపోతూ ఉన్నారు. ఒక విధంగా చూసుకుంటే వీటి అన్నిటికి కూడా మనం కూడా కారణమై ఉంటాము. ఎందుకంటే ఇటువంటి వాటికి ఒక రకంగా మనం కూడా కారణమవుతూ ఉంటాం. కాబట్టి ఇటువంటి పనులు చేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, సోషల్ మీడియాలో ఎవరైతే ఇటువంటి పనులు చేస్తూ ఉన్నారో మన వల్ల ఒకరు ఇబ్బంది పడకూడదని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.